మిరియాల మిరియాలి అప్పుడు రోజు పదిహేను వందలు రెండు వేలు చేస్తుంటాం సార్ ఇప్పుడు ఐదు వందలు అవుతుంది సార్ పొద్దున్న నుంచి ఒక టూ హండ్రెడ్ మాత్రమే చెప్పాలి సార్ నా ఆలోచన ప్రకారం అయితే రోజు మేము రెండు వేలు సంపాదించుకుంటాం కదా సార్ రోజుకొక పదిహేను వందలు చొప్పున నెలకు ఒక పదిహేను వేలు రోజు ఐదు వందల లాగా నెలకు పదిహేను వేలు అట్లా మాకు రైతులకు ఎట్లు ఇస్తున్నారు మాకు కూడా అట్లా ఇవ్వాలి తెలంగాణ మొత్తం ఆరు లక్షల మంది ఉంటారు అంట సార్ మూట కొంటూరులో అయితే ఒక పదిహేను వందల మంది ఉంటారు సార్ మండలం మొత్తం మీద నేను టెన్త్ పేర్ అయినా సార్ అక్కడ అప్పుడు ఇంత తెలియదు లేకుండా ఉన్నారు సార్ చాలా మంది కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం టాక్సీ మాఫీ చేసి కదా సార్ అప్పుడు

పిల్లలకు కూడా అలో చెప్పు ఎప్పుడన్నా తీసుకొస్తా అంటే కలుస్తా చాలా హ్యాపీగా ఉంది సార్ మీరు మా ఆటోస్ ఎక్కడ